Hi అండి, welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా పదంటే పది నిమిషాల్లో అయిపోయే మంచి కర్రీ చూపిస్తాను అండి. అది కూడాను స్ప్రింగ్ ఆనియన్స్తో. అస్సలు తినని వాళ్ళు కూడాను చాలా ఇష్టంగా తినేసేస్తారు. పది నిమిషాల్లో అయిపోతుంది కదా, టేస్ట్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారేమో, ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది అన్నంలోకైనా చపాతీ, రోటీ, పూరి దేంట్లోకైనా పర్ఫెక్ట్గా సరిపోయే కర్రీ అనమాట. ముందుగా అయితే నేను స్ప్రింగ్ ఆనియన్స్ తీసుకున్నాను. స్ప్రింగ్ ఆనియన్స్ అయితే లేతగా ఉన్నవి తీసుకుంటే కర్రీ కూడాను చాలా రుచిగా వస్తుందండి. దీనికి చూసారు కదా, ఇంకా మనకి ఉల్లిపాయ అనేది ఫామ్ అవ్వలేదు కాబట్టి మనం సపరేట్గా కట్ చేసుకునే పని లేదు, మొత్తం కలిపి కట్ చేసేసుకుందాము. ముందుగా అయితే చివర్లో వేర్లు ఉంటాయి కదా, వాటిని కట్ చేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మరీ చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా ఇలా కట్ చేసేసుకోండి. చివర్లా ఇవైతే తీసి పడేసేసుకోండి. ఇలానే అన్నీ కూడాను కట్ చేసేసుకోవాలి అండి. చాలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడాను పట్టదు. మొత్తం కూడాను ఇలా కట్ చేసేసుకున్న తర్వాత వాటర్లో ఒక రెండు మూడు సార్లు నీట్గా క్లీన్ చేసేసుకొని వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కర్రీలోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసేసుకొని ఇలా పెద్ద ముక్కల్లాగా కట్ చేసేసుకోండి. దీన్ని మిక్సీ జార్లో వేసి కచ్చాపిచ్చాగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో ఒక రెండు గరిటెలు ఆయిల్ వేసుకొని దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసి ఒక బిర్యానీ ఆకు కూడాను వేసి ఈ మసాలాలన్నీ చక్కగా వేగిన తర్వాత మనం ముందుగా కచ్చాపిచ్చాగా గ్రైండ్ చేసి పెట్టుకొంచుకున్న ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసేస్తున్నానండి. ఇలా ఉల్లిపాయ పేస్టు మనం ముందుగా గ్రైండ్ చేసుకోవడం వల్ల కూర త్వరగా అవడమే కాకుండా ఫ్లేవర్ కూడాను చాలా బాగుంటుంది. మీ దగ్గర నచ్చితే ఒక నాలుగైదు జీడిపప్పులు కూడాను వేయండి, ఆప్షన్ అండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ కాస్త వేగిన తర్వాత ఒక మూడు బాగా పండిన టొమాటోలని ప్యూరీలాగా గ్రైండ్ చేసేసుకొని వేసుకోండి. దీంట్లో ఒక రెబ్బ కరివేపాకు కూడాను వేసేసి ఇలా కలిపేసుకుందామండి. దీంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. టొమాటో ఉల్లిపాయ చక్కగా వేగిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మనం ముందుగా కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లికాడలను అయితే వేసేసుకుందామండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ ఉల్లికాడల్ని ఇలా కలుపుతూ చక్కగా మనం వేసిన మసాలా ఫ్లేవరు, ఈ టొమాటోలు అన్నీ కూడాను చక్కగా ఈ ఉల్లికాడలకి పట్టే విధంగా కలిపేసుకుంటూ ఉండాలి. ఈ ఉల్లికాడలు వేగడానికి కూడాను ఎక్కువ టైం పట్టదండి, జస్ట్ ఐదు నిమిషాల్లోనే చక్కగా మగ్గిపోతుంది. చాలా త్వరగా సింపుల్గా అయిపోయే కర్రీ. దీంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడాను వేసేద్దాము. పసుపు వేసేసి ఇలా చక్కగా కలిపేసుకుందాము అండి. చూడండి, మనకి ఉల్లికాడలు చక్కగా ఆల్మోస్ట్ మగ్గిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూను వేయించిన ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కారం అండి. కారం నేను ఇంట్లో తయారు చేసింది వేశాను. ప్యాకెట్ కారం అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి, సరిపోతుంది. ఇవన్నీ కూడాను కూరకి చక్కగా పట్టే విధంగా కలిపిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసేసుకొని ఒక హాఫ్ కప్ వరకు పెరుగుని ముందుగానే మనము లైట్గా స్పూన్తో గడ్డలు లేకుండా పెట్టే చేసేసుకొని దాన్ని వేసేసుకొని కలుపుకుందాము. ఈ పెరిగేనండి మెయిన్ ఈ కర్రీకి ఇంపార్టెంట్, టేస్ట్ను కూడాను ఇస్తుంది. ఇప్పుడు మనం పెరుగు మొత్తం కూరలో కలిసిపోయిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ అయితే చూసి అడ్జస్ట్ చేసేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న టీ గ్లాసుడన్ని వాటర్ వేసేసేసి ఇలా కలిపేసుకుందామండి. చూడండి, కూర అనేది కొంచెం దగ్గరికి అయ్యి ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. మరీ గట్టిగా దగ్గరికి అయ్యేంతవరకు ఉంచకండి, అలా అయితే కర్రీ బాగోదన్నమాట. ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీర కూడాను వేసేసి ఇలా కలిపేస్తున్నాను. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. అంతే అండి, మన కర్రీ రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి ట్రై చేసి మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.